భారతదేశంలో ఏ మూల నక్సలైట్లు పేలుళ్ళు చేసినా హిడ్మాని, హిడ్మా ప్లాన్, హిడ్మా స్కెచ్, దానికి కావలసిన మందు పాత్రలు, ఐఈడీలు తయారు చేసేవాడు శంకర్, టెక్ శంకర్ అంటాడు.
హిడ్మా హస్తం ఉంటది అందులో. హ్మ్. అంతే. అది. హ్మ్. హుహు.
ఇవాళ వాడిని ఎన్కౌంటర్ చేశారు, టెక్ శంకర్.
హ్మ్. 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 హ్మ్.
టెక్ శంకర్ని ఇవాళ జీలుగుమిల్లి దగ్గర ఎన్కౌంటర్ చేశారు, జియోపాల్స్ దగ్గర.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ టెక్ శంకర్ని ఇవాళ వేసేసారు.
హ్మ్.
మేబీ ఇంకా ఆ దేవుజీ కూడా దొరికినట్టున్నాడు. ఎందుకంటే దేవుజీ మనుషులు దొరికారంటే దేవుజీ దొరకకుండా అట్టుంటాడు, తిప్పిరి తిరుపతి అలియాస్ దేవుజీ, అతను కూడా ఎన్కౌంటర్ చేస్తారనుకుంటా.
ఆ! దేవిజీ అది ఇంకా కన్ఫర్మేషన్ ఇవ్వలేదు. హ్మ్. అవును. అవును. హ్మ్. అంటే ప్రధాన మూలాలు మీదైతే పడ్డారు.
పోలీసులని సైన్యాన్ని చంపిన వాళ్ళని ఎవరిని ఆ నాయకులు వాళ్ళు దొరికిపోతానన్నా పోలీసులు ఒప్పుకోరు.
మావోయిస్ట్ మూలాలు. హ్మ్.
మీకు రాజశేఖర రెడ్డి హయాంలో కాల్పుల విరమణ అన్నటువంటిది పెట్టి ప్రభుత్వము ఇళ్ళు కూడా ఇద్దరూ రెడీ అయ్యారు.
హ్మ్. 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 హ్మ్.
వాస్తవంగా వాళ్ళు జనజీవన స్రవంతిలో రావడం.
హ్మ్.
కానీ చివరి నిమిషంలో ఎందుకు అయిపోయింది?
హ్మ్.
రెండు చోట్ల కేంద్ర ప్రభుత్వంలో ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మరి ఎందుకు అయిపోయింది?
అవును. హ్మ్.
అయినా కూడా అక్కడే లాజిక్, పోలీసులు ఒప్పుకోవాలా, అవసరమైతే ప్రభుత్వాన్ని ధిక్కరిస్తారు వాళ్ళు, ముఖ్యమంత్రి అయినా నువ్వు అమ్మంటారు అవతలకి.
అదే గదా! హ్మ్. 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 అవును.
ఇప్పుడు మహేష్ చంద్ర లడ్డా అంటాడు మొండోడు, కష్టపడే తత్వం ఉన్నాడు, అసెస్మెంట్లు పర్ఫెక్ట్.
హ్మ్. అది. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి హిడ్మా ఎట్లా అంటాడో పోలీస్ డిపార్ట్మెంట్కి ఈయన అంత స్ట్రాంగ్.
ఒక ఈయనకిప్పుడు రేపు మంచి క్రెడిట్ స్కోర్ దక్కుతదేమో మార్చి నెలాఖరు లోపు.
ఈయన దేశంలో మేబీ రాష్ట్రపతి పథకం పొందుతాడు.
హ్మ్. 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 నిజంగా మార్చి నెలాఖరు వరకు టార్గెట్ కంప్లీట్ చేసుకుంటారా సార్? ఇదే ఈ ఆపరేషన్ కగార్ కంటిన్యూ అయితే?
మార్చి 31 నాటికి భారతదేశంలో నక్సలిజానికి సంబంధించిన కీలకమైన వ్యక్తులు పోవడం లేదా.
హ్మ్.